వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వినయము చేసేవు విష్ణుమూర్తి నీవు వెనకటి వాడివిగా విష్ణుమూర్తి. వినయము చేసేవు విష్ణుమూర్తి నీవు వెనకటి వాడివిగా విష్ణుమూర్తి. వినవయ్యా మా మాటలు విష్ణుమూర్తి మమ్ము వినుకుని పట్టకు మీ విష్ణుమూర్తి. వినవయ్యా మా మాటలు విష్ణుమూర్తి మమ్ము వినుకుని పట్టకు మీ విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి.